హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? వినాయక చవితి అయితే వచ్చేస్తుంది కదా. వినాయక చవితి వస్తే మనకు ఆడవాళ్ళకి అందరికీ పండగే కదా. పండగ వచ్చిందంటే గోరింటా పెట్టుకోవాలి కదా. అలానే మేమైతే చిన్న చెట్టు వేసుకున్నామండి. వేసుకుని ఈ వర్షాలకు బాగా చిగురు వచ్చిందండి. గోరింటాకైతే భలే పండిద్దండి, సూపర్గా పండిద్ది. చూడండి, నేను మా ఫ్రెండ్స్ అయితే గోరింటాకైతే ఇలా కోసామండి. కానీ చాలా చాలా బాగుండిద్దండి, మంచిగా పండిద్ది. ఏమి అవసరం లేదు, కొంచెం పెరుగు కొంచెం చింతపండు అయితే వేస్తే చాలు, ఎర్రగా పండిద్దండి. ఏంటి గోరింటాకంటే ఎర్రగానే పండిద్ది, మీ చెట్టే పండిద్ది అని అనుకోమాకండి. నిజంగా చెప్తున్నా, మా చెట్టు చిన్నదైనా సరే సూపర్గా పండిద్దండి. చూసారా, అదైతే గోరింటాకు కోసినట్టు కోసి అక్షంతల అక్షంతల్లా వేస్తుంది, గోరింటాకునంతా వేస్ట్ చేస్తుంది. మేమైతే ఎంతమంది పెట్టుకున్నాం తెలుసా అండి ఆ చిన్న చెట్టు గోరింటాకుని. ఇదిగోండి, ఈ గిన్నె నిండా వచ్చింది. దీన్ని అయితే కొంచెం పెరుగు చింతపండు నానబెట్టి ఇలా అయితే మిక్సీ గిన్నెలో తీసుకున్నామండి. ఇప్పుడు ఎవరండి రోట్లో రుబ్బుతారు, అంత ఓపికలు లేవు కదా, అందుకని మిక్సీలో అయితే వేసేసామండి. చూసారా, ఆ చిన్న గిన్నె నిండా గోరింటాకు పది మంది పెట్టుకున్నామండి మేము. చూడండి, అందరికీ రెండే స్పూన్లు అండి, తలా ఒక రెండు స్పూన్లు చిన్నపిల్లడికి నోట్లో అన్నం తినిపించినట్టు. అలానే మేము కూడా చిన్న చిన్న స్పూన్తో రెండే స్పూన్లు వచ్చిందండి మనిషికి. చూసారా, చెప్తే నమ్మలేదు కదా. చూసారా ఎంత ఎర్రగా పండిందో. ఇంకా తెల్లవారిన దాకా ఉంచుకుంటే ఇంకా బాగా పండిద్దండి. మధ్యలోనే తీసే.